అదేదో సామెత ఉంటుంది కదండి, కుక్కలు మొరిగిన ఆరు నెలలకు పెళ్ళి ఏదో ఉంటుంది కదా. అలా నేను వీడియోస్ ఎప్పుడో షూట్ చేసుకొని తవ్వకాల్లోంచి ఇప్పుడిప్పుడు బయటపడుతున్నాయి అనమాట. వెతుకుతూ ఉంటే అంతే, వీడియోస్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అరే తీయాలి తీయాలి అని చెప్పి తీసేస్తాను. అదొక మెమరబుల్గా కూడా ఉంటుంది, అట్లనే నేను పోస్ట్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి ఎక్కువ వీడియోస్ తీస్తూ ఉంటాను. కానీ అది పోస్టింగ్ టైము, ఎడిటింగ్ టైం మాత్రం మర్చిపోతాను. ఊర్లో ఉన్నప్పుడు ఇది తీసిన వీడియో ఈతకాయలకు వెళ్ళామన్నమాట. అసలు యాక్చువల్గా అయితే ఈతకాయలకు వెళ్ళలేదు, చెట్ల కిందకి వెళ్ళి కళ్ళు తాగుదాం అనుకుని వెళ్ళాము. కానీ మా బావి దగ్గర చాలా ఈతకాయలు ఉండే. సో మేమందరం ఈతకాయల పిచ్చోళ్ళం. అవి దొరికేదే చాలా రేర్గా. అది చెట్టు నిండా పండ్లే ఉన్నాయంటే ఇంకా మా వాళ్ళు ఊరుకుంటారా చూడండి, ఒక్కొక్కరు ఆ చెట్టు మీద ఎలా దాడి చేస్తున్నాము. ఫైనల్గా మాకైతే ఈతకాయలు అన్నీ దొరికాయి అనమాట. హ్యాపీగా అందరం పనిచేసుకొని పొలం దగ్గరనే కళ్ళు తాగేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలీదు. ఉన్నప్పుడు మాత్రం ఫ్యామిలీ మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. అలాగా ఒక్కసారి ఊరు వెళ్తే అందరం గెట్ టుగెదర్ అయ్యేటట్టే చూసుకుంటాం అనమాట. ఎందుకంటే బిజీ లైఫ్లో ఎవరింట్లో వాళ్ళు, ఎవరి వర్క్స్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఒక్కళ్ళు ఊరు వెళ్తే చాలు అందరికీ నూరా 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 అని పిలుచుకొని మరి అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. కంప్లీట్గా మా ఫ్యామిలీని చూడాలి అని అనుకుంటే కనుక డెఫినెట్గా అప్కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.